Hi, hello, నమస్తే, నేను Sahana. Welcome to C M Today. భారత రాజకీయాలలో ముఖ్యమంత్రుల ఆస్తులకి సంబంధించిన నివేదికలు ఎప్పుడూ ఆసక్తిని రేకెత్తిస్తాయి. ప్రజాస్వామ్య సంస్కరణల సంఘం ఏడీఆర్ తాజాగా విడుదల చేసిన ఓ నివేదిక దేశంలో అత్యంత ధనిక, పేద ముఖ్యమంత్రులు ఎవరో తేల్చి చెప్పేసింది. ఈ నివేదిక ప్రకారం ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు దేశంలోనే అత్యంత సంపన్న ముఖ్యమంత్రిగా నిలిచారు. అదే సమయంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ అత్యంత తక్కువ ఆస్తులు కలిగిన సీఎంగా జాబితాలో చివరి స్థానంలో ఉన్నారు. మరి మిగతా స్థానాలలో ఎవరెవరున్నారో ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. గత అసెంబ్లీ ఎన్నికల్లో పోటీ చేసి గెలిచిన తర్వాత ముఖ్యమంత్రులుగా బాధ్యతలు చేపట్టిన అభ్యర్థులు దాఖలు చేసిన అఫిడవిట్లలో పొందుపరిచిన ఆస్తుల వివరాలు ఆధారంగానే Association for Democratic Reforms A D R ఈ నివేదికని రూపొందించింది. అలా ఈ జాబితాలో అగ్రస్థానంలో నిలిచిన చంద్రబాబు నాయుడు ఆస్తుల విలువ తొమ్మిది వందల ముప్పై ఒక కోట్లకి పైగా ఉంది. ఆ తర్వాత అరుణాచల్ ప్రదేశ్ ముఖ్యమంత్రి పెమా ఖండు మూడు వందల ముప్పై రెండు కోట్లకి పైగా ఆస్తులతో రెండో స్థానంలో ఉన్నారు. ఇక మూడో స్థానంలో కర్ణాటక ముఖ్యమంత్రి సిద్ధిరామయ్య ఉన్నారు. ఆయన ఆస్తుల విలువ యాభై ఒక్క కోట్లకి పైగా ఉన్నట్లుగా నివేదికలో పేర్కొన్నారు. అయితే ధనిత ముఖ్యమంత్రులకి పూర్తి విరుద్ధంగా తక్కువ ఆస్తులు కలిగిన ముఖ్యమంత్రుల జాబితా కూడా ఈ నివేదికలో ఉంది. ఈ జాబితాలో మొదటి స్థానంలో పశ్చిమ బెంగాల్ ముఖ్యమంత్రి మమతా బెనర్జీ ఉన్నారు. ఇందులో ఎంత నిజమున్నదని పక్కన పెడితే ఆమె ఆస్తి విలువ మొత్తం కేవలం పదిహేను పాయింట్ మూడు ఎనిమిది లక్షలు మాత్రమే. ఇది దేశంలోనే ముఖ్యమంత్రులందరిలోకెల్లా అత్యంత తక్కువ మొత్తం. రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్ ముప్పైవ తేదీన జరిగిన భవానీపుర అసెంబ్లీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల సందర్భంగా మమతా బెనర్జీ అఫిడవిట్ దాఖలు చేశారు. దాన్ని ఆధారంగా చేసుకుని ఏడీఆర్ నివేదిక ఈ ఆస్తుల వివరాలను తెలియజేసింది. అయితే రెండు వేల ఇరవై ఇరవై ఒకటిలో దాఖలు చేసిన ఆదాయం పన్ను రిటర్న్స్లో ఆమె కేవలం పదిహేను పాయింట్ మూడు ఎనిమిది లక్షలు మాత్రమే చూపించింది. ఇక రెండో స్థానంలో జమ్మూ కాశ్మీర్ ముఖ్యమంత్రి ఒమర్ అబ్దుల్లా ఉన్నారు. ఆయన ఆస్తుల విలువ యాభై ఐదు పాయింట్ రెండు నాలుగు లక్షలకి పైగా ఉన్నట్లు ఈ నివేదిక తెలిపింది. అలాగే కేరళ ముఖ్యమంత్రి పినరయి విజయన్ ఒకటి పాయింట్ ఒకటి ఎనిమిది కోట్ల ఆస్తులతో ఈ జాబితాలో ఉన్నారు. ఇది మాత్రమే కాకుండా దేశవ్యాప్తంగా ఉన్న మొత్తం ముప్పై ఒక మంది ముఖ్యమంత్రుల ఆస్తుల విలువ ఒక వెయ్యి ఆరు వందల ముప్పై కోట్లు అని ఈ నివేదిక స్పష్టం చేసింది.